టుడే స్పెషల్ బోర్డు చాలా జరిగినట్టున్నాయి ఇక్కడ అంతా గొడవలు. ఇది చూడండి, ఇది చూడండి బోటు
మనం ఇంతకు ముందు కన్నా బాగుండేది ఒకటి ఫోటో తీసింది
మొత్తం అన్ని వాళ్ళ కొట్టేసినారు. చూడండి జింకలు ఇవి ఏంటో తింటున్నాయి. ఇదిగోండి, మన కెమెరా ఎక్కువ క్లారిటీ లేదు. ఇదిగోండి ఇదే ఎంట్రన్స్ వచ్చేసి పడిపోయింది. ఇదిగోండి మనం వెళ్ళాలంటే ఇక్కడ నుంచి దావుంది, ఇటు వెళ్ళాలి. వెళ్ళొచ్చు మనం. అండి ఈరోజు వచ్చేసి మనం అవుకు బోటింగ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఇంతకుముందు బోటింగ్ ఉండేది, ఇప్పుడు వచ్చేసి బంద్ చేసినారు. ఎందుకంటే ఒక ఇన్సిడెంట్ జరిగింది ఇక్కడ. ఒకసారి బోటింగ్లో వెళ్ళడం వల్ల ఒక ఫ్యామిలీ నీళ్ళలో మునిగిపోయినారు. దానికని అప్పటి నుంచి ఇది బంద్ చేశారు. పదండి ఇప్పుడు లోపల ఎలా ఉందో చూద్దాము. ముందుగా ఇక్కడ రండి, చూడండి, ఇదిగోండి boating club river restaurant, view restaurant. చూడండి, ఇది చూడండి బోటు.
మనం ఇంతకు ముందు కన్నా బాగుండేది ఒకటి ఫోటో తీసింది Loki.
ఇదిగోండి, ఇది పిల్లలు ఆడుకునే కానీ పెట్టారు, చాలా బాగుంది. ఇదిగోండి లోపలికి వెళ్దాం రండి, చూసుకొని రండి. ఇక్కడ చూడు గాజులు ఉన్నాయి, నిదానంగా రండి చూసుకొని. చూడండి మొత్తానికైతే అంతా ధ్వంసం చేసినారు ఇక్కడ వచ్చేసి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి మనం వెళ్ళేటప్పుడు. చూడండి ఇక్కడ చూడండి, అసలు మొత్తం ప్రతి ఒక్కటి నాశనం చేసేసినారు. ఇది ఎవరు నాశనం చేసినారో ఏమో కానీ తెలియదు, కానీ ఒకప్పుడు చాలా బాగుండే ఇక్కడ. ఇదిగోండి, మొత్తం ప్రతి ఒక్కటి నాశనం చేసినారు. ఇదిగోండి, టుడే స్పెషల్ బోర్డు చాలా జరిగినట్టున్నాయి ఇక్కడ అంతా గొడవలు. చూడండి, అన్నీ ఎక్కడక్కడే వదిలేసి వెళ్ళిపోయారు ఇన్సిడెంట్ వల్ల. ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ ఏం లేవు. చాలా అంటే చాలా. ఇదిగో చూడండి, ఇక్కడ చూడండి, ఇది రెస్టారెంట్. చూడండి ఎట్లుందో అసలు, చాలా బాగుంది. చూడండి, అప్పుడైతే చాలా బాగుండేది. పదండి పైకి వెళ్దాం, చూద్దాం పైన ఎట్లుందో. దా ఇదిగోండి పైన పైన కూడా చాలా బాగుంది. ఇక్కడ నుంచి వ్యూ చూడండి అసలు ఏముందో, చాలా బాగుంది ఇక్కడ నుంచి. ఇదిగోండి పైన కూడా రూమ్లు ఉన్నాయి ఇంకా. ఇదిగోండి పైన కూడా రూమ్లు మొత్తం అన్నీ వాళ్ళ కొట్టేసినారు. చూడండి పైకి వెళ్తున్నాం, పూర్తి పైకి, టెర్రస్ పైకి. ఇక్కడ నుంచి చూడండి మొత్తం మీకు త్రీ సిక్స్టీ చూపిస్తాను.